Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినము దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ వారమంతా కాచి కాపాడి ఆయన కనుపాప వలె కాచి ఈ పునరుద్ధాన దినంలోకి తీసుకొచ్చిన దేవుని మనం ఎంతైనా స్తుతించాలి. అలాగే త్వరగా సిద్ధపడి ఈరోజు మందిరానికి వచ్చి ప్రభు శరీరంలో ప్రభు రక్తంలో పాలుపంపులు పొందటానికి సమయానికి రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని ఆయన హృదయాభిలాష. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనము ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేసి ప్రార్థన చేద్దాం. ఓకేనా? రండి ప్రియ దైవజన్మ, యోహాను సువార్త, యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మాత్రం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మనం ఆయనను మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడును బడెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. నీ దాసు స్వరం బోరగా తీసుకోండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా. మీరు కార్యసిద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని చిరుమని పాసనకు చేర్చుకోండి. యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఏమై ఉన్నాడు, మనం ఆరాధించే దేవుడు ఎంత శక్తిమంతుడు, బలవంతుడు, ఆయన యొక్క విధి విధానాలు, ఆయన గుణలక్షణాలు, ఆయన ప్రణాళిక, ఆయన సిద్ధపరిచిన సమస్తాన్ని మనము ధ్యానం చేస్తూ ఆయన త్రిత్వంలో మర్మాన్ని ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు మన సబ్జెక్ట్ ఏమిటి అంటే దేవుడు ప్రేమయ్యున్నాడు, దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు ప్రేమాస్వరూపి. ఈ ప్రేమాస్వరూపి దేవుడు ఈయన సృష్టికర్త. ఎవరు? సృష్టికర్త. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సృష్టికర్త అయినటువంటి దేవునిలో ఉన్నటువంటి ప్రధాన లక్షణము ప్రేమ. ప్రధాన లక్షణం ఏంటి? ప్రేమ. ఈ ప్రధాన లక్షణము ప్రేమ. ఈ ప్రేమే దేవుని మౌలిక లక్షణాలను మనకు తెలియచేస్తుంది. దేవుని మౌలిక లక్షణాలను మనకు తెలియచేస్తూ ప్రత్యక్షపరుస్తున్నటువంటి ప్రేమ. ప్రేమనే ఆ లక్షణాలు దేవునిలో ఎంత మౌలికమైనదంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు మాత్రమే కాదు, దేవుడు ప్రేమ కలిగిన వాడు మాత్రమే కాదు, మరి ఇంకేంటి అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కలగటము, మళ్ళీ కలిగినది వదిలిపోవటము, కలిగింది చల్లారటము, చల్లబ చల్లబడటము ఇవన్నీ మనం చూస్తుంటాం. కాదు కాదు కాదు, దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రేమయ్య ఉన్నాడు. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. లేఖనం అలా చెప్పుచున్నదా? అవును. చదవండి మళ్ళీ అదే మనం చదువుకున్న వాక్యంలో, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు అంటూ అంటూ ఆ ఒకటి వేయబడినటువంటి ప్రేమాస్వరూపి అనే దగ్గర ఒకటి వేసిన ఒక ఒకటి అంకె. ఆ ఒకటి అంకె మూల భాషలో ఏమనుందంటే దేవుడు ప్రేమయ్యున్నాడు అని మూల భాషలో రాయబడ్డది. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు అంటే ఆయన ప్రేమయ్యున్నాడు. ఆ ప్రేమ అయినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనను అనుగ్రహించినటువంటి ఆ దేవుడు, ఆ దేవుడు ఏమై ఉన్నాడు అంటే ప్రేమయ్య ఉన్నాడు. ప్రేమతో మమేకమై ఉన్నాడు. ప్రేమతో మమేకమై ఉన్నాడు. ప్రేమతో ముద్రించబడ్డాడు. ప్రేమ ఒక ముద్దయి ఉన్నాడు. ప్రేమ ముద్ద ఆయన. మమేకమైనటువంటి ఆ ప్రేమ ఏమని తలంచింది అంటే ఆ ప్రేమ ఆ ప్రేమలో కొంత వ్యత్యాసం కూడా ఉంటుంది. వ్యత్యాసం కూడా లేకపోతే లేదంటే దాన్ని ఏమనాలి, ద్వేషం అని కూడా అనొచ్చు.
ఈ ప్రేమామయుడు ఎంతటి ప్రేమ, ఈ ప్రేమామయుడు ఎంతటి ప్రేమ అంటే ఎదుటివానికి మేలు చేయాలనే ఆకాంక్ష, ఎదుటివానికి సహాయపడాలనే ఆకాంక్ష, ఎది ఎదుటివానికి తన దగ్గర ఏమైనా ఉంటే ఇచ్చి తనే నష్టపోవాలని ఆకాంక్ష, అంత ప్రేమ ఈ ప్రేమమూర్తిలో, ఈ ప్రేమామయుల్లో ఇమిడి ఉన్నది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియ దైవజనాంగమ. ఏమండి ఏమండి తన స్నేహితుల కొరకు, తన స్నేహితుల కోసము క్షేమాభివృద్ధి కొరకు తన ప్రయోజన ప్రయాసపడి ఏమండి అంతవరకు ఎంతైనా నష్టం పో నష్టపోవటానికి ఇష్టపడుతున్నటువంటి ఆ ఎదుటివాడు ఎదుటివాడి కొరకు ప్రయాసపడేది ప్రేమ. అయితే ఈ ప్రేమ త్యాగాన్ని ప్రేరేపిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి ప్రియ దైవజనమ. ఇక్కడ ఒక విచిత్రమైన స్థితి ఏమవుతుందంటే ఉత్పన్నము అవుతుంది. ఒక విచిత్రమైన స్థితి ఉత్పన్నమవుతుంది ఉత్పన్నమవుతుంది ఏంటి అంటే ప్రేమ తన ప్రియుల క్షేమము క్షేమమును కాంక్షిస్తుంది కనుక తన ప్రియుల క్షేమానికి భంగకరమైనటువంటి వ్యక్తులను కో వ్యక్తుల విషయంలోనూ కూడా ద్వేషిస్తుంది. అర్థమైందా? ప్రేమ తన ప్రియులకు ఏదైనా నష్టము కలుగుతుంటే, తన్ను ప్రేమించే వారికి నష్టం కలుగుతుంటే ఆ నష్టము కలిగే విషయాన్ని ద్వేషిస్తుంది ద్వేషిస్తుంది. ఎలాగా అంటే ఎలాగా అంటే ఒకరిని ప్రేమిస్తే వానికి హాని చేస్తే హాని చేసే వారిని కూడా ప్రేమించటము అసంభము, అనర్థకము. చూడండి, మనం ఒకరిని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఆ ప్రేమించే వానికి ఎవడైనా హాని చేస్తుంటే వాడిని ప్రేమించలేం, భరించలేం. ఎందుకంటే కాస్తంత బాధ వస్తుంది, ఏంటి నేను ప్రేమించే వ్యక్తిని ఈ వ్యక్తి ద్వేషిస్తున్నాడు, ఈ వ్యక్తికి నష్టం కలుగు చేస్తున్నాడు అని మనలో ఏమొస్తుందంటే, మనం ప్రేమించే వ్యక్తి మీద ఏ నష్టకార్యాలు జరిగినా సరే ఆ నష్టకార్యాలు జరిగే వ్యక్తి మీదను జరిగించే వ్యక్తి మీదను ద్వేషము కోపము పెరుగుతుంది. ఖచ్చితంగా ప్రేమ ఉన్న చోట ఏముంటుంది? ద్వేషం కూడా ఉంటుంది. ఎలాగా అంటే ఒక విషయాన్ని మనం గమనించాలి. ఒక తల్లి తన బిడ్డను ప్రేమించగలదు కానీ తన బిడ్డలో ఉన్నటువంటి రోగాన్ని ప్రేమించలేదు.
ఒక వ్యక్తి తన బిడ్డను ప్రేమిస్తుంది, తన బిడ్డలో ఉన్నటువంటి రోగాన్ని ప్రేమించలేదు. ఏమండి, ఆ రోగాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రేమించడానికి ఇష్టపడదామె. తర్వాత తన బిడ్డ మీదికి వస్తున్నటువంటి క్రూరమైనటువంటి కుక్కలు ఎగబడి కరవాలని ఆశిస్తుంటే కుక్కలను ప్రేమించలేదు. అంత మాత్రమే కాదు, ఒక నాగుబాము ఆ బిడ్డను కాటేయాలని చూస్తుంటే ఆ నాగుబామును ప్రేమించలేదు. కారణం ఏమిటి? కారణం ఏంటంటే ఇవి బిడ్డకు హాని చేస్తున్నాయి. ఇవి బిడ్డకు హాని చేస్తున్నాయి కాబట్టి బిడ్డకు హాని చేసే విషయాలు ఈ తల్లి ప్రేమించలేదు. వాటిని ద్వేషిస్తూ ద్వేషిస్తుంది, తప్పకుండా తప్పకుండా తునీకరిస్తుంది. ఎందుకంటే బిడ్డలో రోగం అంటే భరించలేదు. అయ్యో నా బిడ్డకి ఏంటి ఇంటి రోగం వచ్చిందని చాలా కన్నీరు కార్చి ఏడ్చి భరించి రోగాన్ని ఎల్లగొట్టాలని చూస్తుంటుంది. కుక్క కాటైపోతే కుక్కను ఎల్లగొట్టాలని చూస్తుంటుంది. నాగుబాము కాటైపోతే నాగుబామును దాన్ని ద్వేషిస్తుంటుంది తల్లి. ఏమండి, ఎందుకంటే ఆ తల్లి ఆ పామును కుక్కను ప్రేమిస్తే తన బిడ్డ క్షేమాన్ని కోరుకున్నట్లు కాదు. వాటిని ప్రేమిస్తే తన బిడ్డ క్షేమాన్ని కోరుకున్నట్లు కానే కాదు. ఆ తల్లి తన బిడ్డ క్షేమానికి భంగము ఏర్పడే భంగము ఏర్పడుతుంటే సంతోషించుదామె. తన బిడ్డకు భంగం ఏర్పడుతుంటే, నష్టం కలుగుతుంటే ఆ తల్లి సంతోషించలేదు. అందుచేత ప్రేమ ఎక్కడ ఉందో అక్కడ ద్వేషము ఉంటుంది. ప్రేమించే హృదయము గలవారు ద్వేషించే శక్తి కూడా కలిగి ఉంటారు అనేది మనము పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. ప్రియ దైవజనాంగం, ఏంటి పాస్టర్ గారు అటు ఇటు చదువుతున్నారు అనుకుంటున్నారా? లేదు లేదు. దేవుణ్ణి ప్రేమిస్తే పాపాన్ని ప్రేమించలేవు. దేవుణ్ణి ప్రేమిస్తే చెడుని ప్రేమించలేవు. ద్వేషం ఉంటుంది వాటి మీద. వాటి మీద ద్వేషం ఉన్నప్పుడే నువ్వు పరిపూర్ణంగా దేవుణ్ణి ప్రేమించగలవు అనేది మనకు స్పష్టమవుతుంది. ప్రియా దైవజనమ, పరిపూర్ణంగా దేవుని దే పరిపూర్ణంగా ద్వేషించే శక్తి కలిగిన వాడే సర్వోన్నతమైన దేవుణ్ణి స్పష్టంగా ప్రేమించగలడు, స్పష్టంగా ప్రేమించగలడు. చూడండి ప్రియా దైవజనమ, ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమించుట అనే దానికి ప్రేమించుట ప్రేమించుట అనే దానికి విరుద్ధమైనటువంటి వాటిని ద్వేషించటమే. వాటిని ఎప్పుడైతే ద్వేషిస్తామో అప్పుడు దేవుని ప్రేమిస్తామని అర్థం. ద్వేషం అనే అసలు ఏ కోసాన లేకుండా కేవలము ప్రేమ మాత్రమే కలిగి కలిగిన వ్యక్తి తాను ప్రేమించే వ్యక్తులకు ఏ మేలు చేయలేడు, వారికి వచ్చే హానీలు తప్పించలేడు. ఎందుకని అంటే నీలో ప్రేమతో పాటు ద్వేషం ఉంటేనే, ఏ ద్వేషం అంటే మంచిని ప్రేమించాలి, చెడును ద్వేషించాలి. ఈ విషయాన్ని గమనించాలి. దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు. ఆ ప్రేమాస్వరూపిలో పాపాన్ని దేవుడు ద్వేషించాడు. ఏమండి, నీతిని ప్రేమించాడు, సత్యాన్ని దేవుడు ప్రేమించాడు, అసత్యాన్ని దేవుడు ద్వేషి ద్వేషించాడు. ద్వేషించాడు కాబట్టి ఆ ప్రేమమూర్తి ఏమై ఉన్నాడు అంటే ప్రేమ కలిగి ఉన్నాడు. పనికి మాలినటువంటి ప్రేమ మనము కొనసాగించి గొప్ప గుణలక్షణము కానే కాదు. పనికి మాలిన ప్రేమను ప్రేమిస్తే అది గొప్ప గుణలక్షణము కానే కాదు. అది మనమును చూసి జాలి పడవలసినటువంటి ఒక మానసిక రోగము. మానసిక రోగము అంటే ప్రేమ, దేవుణ్ణి ప్రేమించి దేవునికి ఇష్టం లేనిది ప్రేమించి దేవుడు ద్వేషించి మనం ప్రేమిస్తే అది ఒక మానసిక రోగము లాంటిది అనేది మనం గమనించాలి. కనుక దేవుని ప్రేమకు ఒక స్పష్టత, నిర్దిష్టత ఉన్నదనే విషయాన్ని మనము జ్ఞాపకము తెచ్చుకొని, ప్రేమ తెలివితో కూడిన తెలివితో కూడుకున్నటువంటి ప్రేమ, తన బాధ్యతను ఎరిగినటువంటి ప్రేమ, తాను ఒక అక్రమాన్ని అతిక్రమానికి కారణము లేదంటే కారకుడు కాకుండా, ఆ ఆ అక్రమానికి అసత్యానికి ప్రోత్సాహకుడు కాకుండా దాని నుండి మెలకువగా తప్పించుకోవటమే ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే మెలకువగా తప్పించుకుంటారో, జాగ్రత్త పడతారో వారే ప్రేమ అయి ఉన్నారు, ఆయనే దేవుడు అయి ఉన్నాడు. కనుక ప్రియ దైవజనమా, ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఇంతకు మునుపు మనము ఏమంటే పైన చెప్పుకున్నటువంటి విధానంలో ప్రేమ ఎదుటి వారికి ఉపకారము చేయాలని తపిస్తుంది. ఆ కారణం చేతనే దేవుడు ప్రేమ అయి ఉన్నాడని మనం ఏం చెప్పాము, చెప్పుకున్నాము. అయితే బైబిల్ గ్రంథంలో యెహోవా అందరికీ ఉపకారి అని కూడా రాయబడింది. యెహోవా అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారం చేస్తాడు, కానీ దేవునికి నష్టం చేసేవారికి ఉపకారము చెయ్యడు. మీరు చదవండి కీర్తన నూట నలభై ఐదు తొమ్మిదిలో యెహోవా అందరికి ఉపకారి. ఏమండి, ప్రేమ అనేది ఎక్కడ ఉన్నా అది ఏదో ఒక విధంగా ఏదో ఒక ఏదో ఒక విధంగా వ్యక్తీకరించబడడాన్ని ఏదో విధంగా ప్రత్యక్షమవటానికి కోరుకుంటుంది. ప్రేమించే స్వభావము కలిగినటువంటి వ్యక్తి తాను ప్రేమించటానికి ఎవరు దొరుకుతారా, ఎక్కడున్నారా, ఎవరిని మనం చూసుకోవాలి అని ఈ ఈ ప్రేమించే వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? ప్రేమ కలిగినటువంటి వ్యక్తి తాను ప్రేమించటానికి ఎవరో ఒకరు కావాలి అని సరిగ్గా ఆ వ్యక్తి దొరికే వరకు వెతుకుతూనే, ఎంబడిస్తూనే, పరుగులెడుతూనే ఉంటున్నాడనే విషయాన్ని మనము జ్ఞాప్తిలోకి తెచ్చుకోవాలి దైవజనమ. కనుక మనం గమనించవలసిన విషయం ఏంటి తెలుసా? ఈ సృష్టిని సృష్టించటానికి ఈ సృష్టిని సృష్టించటానికి ఈ సృష్టిలో ప్రజలను ప్రేమించటానికి దేవుడు ఏమయ్యాడంటే కుమారునిగా దిగి వచ్చాడు. ఏమండి? కుమారుని సృష్టించాడు. సృష్టికి కారణము ప్రేమ, సృష్టికి మూలము ప్రేమ. ఏమండి? దేవుని సృష్టికి కారణానికి ఏమండి అంతిమ లక్ష్యము దేవుని ప్రేమ. ఈ ఇక్కడ కనిపించటము ప్రత్యక్ష ప్రత్యక్షపరచబడటమే. ఆ దేవుని ప్రేమ ఎవరైతే కలిగి ఉంటారో ఆ కలిగి ఉన్నటువంటి వారందరూ ఏం చేస్తారంటే ఈ యొక్క స్వచ్ఛమైన ప్రేమ అనేకులకు పంచిపెడతారు. ఈ స్వచ్ఛమైన ప్రేమకు అనుగుణంగా జీవిస్తారు. దేవుని పని భంగమవుతుంటే నాకు క్రీస్తు ప్రేమ ఉందండి, నేను క్రీస్తుని ప్రేమిస్తానండి, ఇది క్రీస్తు ప్రేమ అనేది ఇది పచ్చి అబద్ధము, లేదంటే వాళ్ళ బలహీనత. వాళ్ళ బలహీనత దేవునికి వ్యతిరేకంగా వచ్చేది. దేవుణ్ణి దేవుని రాజ్యం కట్టకుండా, సత్యస్థాపన జరగకుండా అడ్డుకుండే ప్రతి కట్టడం కట్టడం దేవుడు ద్వేషిస్తాడు. అవును, కనుక ఆ విషయాన్ని మనం ఏం చేయాలంట గమనించి దేవునికి ఏది ఇష్టమో సృష్టికర్తకు, సృష్టికర్త ఎవరిని ప్రేమించాలని సృష్టించాడో ఆ విషయాలు మనం స్పష్టంగా తెలుసుకొని ప్రియాదయ జన్మ దేవునికి అనుగుణంగా మనం ఏం చేయాలి? బ్రతకాలి. దేవునికి ఏ కారణము లేకుండానే ఈ సృష్టిని ఈ సృష్టిని చేశాడని, ఏమండి ఆ స్థిరపరిచాడని, ఏమండి ఏ విషయంలో ఏ భావాన్ని ఏ భావాన్ని పెంచుతుంది, మనుషులను ఎలాగా నడిపిస్తుంది, ఏ భావాన్ని ఇస్తుంది అనేది మనం ఆలోచిస్తే ఆయన సృష్టిని చేయాలనుకున్నాడు, ప్రజలను చేయాలనుకున్నాడు, ప్రజల ద్వారా ప్రేమను పొందాలనుకున్నాడు, తనకు స్నేహితులుగా చేసుకోవాలనుకున్నాడు. అలాగే అవ్వను ఆదామును స్నేహితులుగా చేసుకొని చల్లపూట వారితో స్నేహం చేసేవాడు. దేవుడు దిగి వచ్చి ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసి దేవునికి మానవుడు దూరమయ్యాడు. కానీ దేవునిలో ప్రేమ ఉంది. ఆయన ప్రేమ ఉన్నాడు, ప్రేమస్వరూపి. ప్రేమ స్వరూపే కాదు, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమించే లక్షణం కలిగి మాత్రమే కాదు, ఆయన ప్రేమ అయి ఉన్నాడని మనం చదువుకున్నటువంటి వాక్యంలో ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది అంటే దేవుడు దేవుని దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేని వారు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడును. హల్లెలూయా. ఏడవ వచనంలో, ప్రియులారా, మనము ఒకరినొకరిని ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడే దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. ఈ ప్రేమ సత్య సంబంధమైన ప్రేమ, దేవుని లేఖనాలు నెరవేర్చే ప్రేమ, దేవుని రాజ్యం కట్టే ప్రేమ. ఈ ప్రేమ లేకుండా ఏదో ఏమండి అసలు వదిలేసి పై పై అసత్యాలు ప్రోత్సహించే వారి కాడికి వెళ్ళి మేము ప్రేమ కలిగి ఉన్నామంటే ఒకరోజు దేవుడు లెక్క అడుగుతాడు, న్యాయపీఠం దగ్గర నిలబడతావు. నిన్ను నమ్మి సర్వసత్యం అప్పగిస్తే నువ్వేమో యేసు ప్రేమ యేసు ప్రేమ అని సొంత లాభాల కొరకు పరుగులెడుతున్నావు. చూసావా? దేవుడు లెక్కడుగుతాడు, సింహాసనం దగ్గర న్యాయపీఠం దగ్గర నిలబడతావు. నేను నిలబడతాను, నీవు నిలబడతావు, మనందరం నిలబడవలసింది ప్రియాదైవ జనమ. కాబట్టి ఆయన ప్రేమ ముద్ద, ఆయన ప్రేమ మూట, ఆయన ప్రేమ మూర్తి, ఆయన టోటల్గా ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ అయి ఉన్నాడు. ఏదో ఆ ప్రేమ కలిగి మళ్ళీ విడిచిపెట్టిన దేవుడు కాదు, టోటల్గా ప్రేమ అయి ఉన్నాడు దేవుడు. ఆ దేవుడే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. జాగ్రత్తగా వినండి, రేపు కూడా వాక్యాన్ని చూస్తూ ఉండండి. ఇంకా కొన్ని విషయాలు ప్రభువారు మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలయ. ఎత్తబడిన వాక్యాన్ని అందరికీ అర్థమయ్యేలా కొరకు చూపించి మహిమ పొందమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని, ఈ పునరుద్ధాన దీవెనలతో అందరూ నింపండి, దిన దీవెన దిన రక్షణ తెచ్చమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.